అందరికీ నమస్కారం. సర్వే జన సుఖినో భవంతు. నేను ఈరోజు పల్లి పకోడీ చేద్దాం అనుకుంటున్నానండి. దానికి ముందుగా ఇలా మనం పల్లీలు తీసుకోవాలి. ఇవి చక్కగా కడిగాను, తడి తడి ఉన్నాయండి పల్లీలు. ఇలా కడుక్కోవాలి. ఇందులోకి మనం ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ కారం పొడి, టేస్ట్కి సరిపడా సాల్ట్, అట్రాక్షన్ కోసం పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియా పొడి, ఇందులోకి కాస్త శనగపిండి వేసుకోవాలి. మనము చాలా గట్టిగా కలుపుకోవాలండి. ఇందులో పల్లీలకు వాటర్ ఉన్నాయి కదా, సరిపోకపోతే కాస్త వాటర్ పోసుకోవాలి. ఇలా స్టవ్ పై ఆయిల్ పెట్టుకున్నా నేను, కాస్త వేడి ఆయిల్ పోస్తున్నాను, 1 టీ స్పూన్. మనం పిండి పల్లీలకు పట్టే విధంగా కొన్ని వాటర్ పోసుకొని కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా పల్లీలకు కాస్త పిండి ఉండాలి, ఇంకాస్త పిండి వేద్దాము. ఇప్పుడు ఇలా చక్కగా కలుపుకోవాలి ఈ విధంగా. చూడండి, కాస్త పల్లీలకు పిండి పట్టుకోవాలి. ఇప్పుడు మనము స్టవ్ పై కాగుతున్న నూనెలోకి ఇలా విడివిడిగా వేసుకోవాలి. అలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. చూడండి, ఇలా అన్నీ మనము విడివిడిగా ఇట్లా వేసుకోవాలండి. పల్లి పకోడీ చాలా ఈజీగా చేసుకోవచ్చండి. పల్లీలు మనం ముందుగా వేయించి పెట్టుకోవద్దు. పచ్చి పల్లీలకే కాస్త తడుపుకొని ఇలా పిండి కలుపుకొని చేసుకోవాలి. ఈవినింగ్ స్నాక్గా చాలా బాగుంటాయండి. చూడండి ఎంత బాగా ఉన్నాయో. ఇంకాస్త కాలితే మనము డిష్ అవుట్ చేసుకోవచ్చు. చూడండి, పల్లి పకోడీ రెడీ. ఇలా కరివేపాకు ఆయిల్లో ఫ్రై చేసుకొని ఇలా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఎంత మంచిగా క్రిస్పీగా అయినాయో చూడండి. పల్లీలు చక్కగా వేగిపోయినాయండి. ఇలా ఇంట్లోనే మనము ఈజీగా పల్లి పకోడీ చేసుకోవచ్చు. నేను చెప్పిన ప్రాసెస్లో మీరు తప్పకుండా ట్రై చేయండి. Thank you.